కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
వేయిద్దాం. పెట్రోపాలెం మీదకి వెళ్ళే రోడ్డు కూడా కొత్త రోడ్డు వేయిద్దాం. అదే మన కాలువలు కలవట్లు కానీ ఇవన్నీ ఉంటే అన్ని కట్టిద్దాం దగ్గరుండి. మనం ఒక ఆరు నెలలు వెయిట్ చేస్తే అన్ని పూర్తి చేసుకుంటాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రి అయినా కానీ అన్ని అప్పుల్లో ఉంది ప్రభుత్వం. ప్రతి ఇంటికి నీళ్ళ కుళాయి ఇస్తాము, పేదవాళ్ళకి రెండు సెంట్ల భూమి ఇస్తాము, నెలకి పదిహేను వందల రూపాయలు బ్యాంకులో జమ చేస్తారు ఆడబిడ్డలకి. మీరు అన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైతే దుర్మార్గులు వైసీపీ వాళ్ళు చేయలేని పనులు ఉన్నాయన్నీ మనం చేసి పెడదాము. అదేవిధంగా వైసీపీ వాళ్ళకి కూడా బుద్ధి చెబుదామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. స్కీమ్ ఉంది, ఆర్డబ్ల్యూ స్కీము మనకి రేపు గురువారం అట్లా శంకుస్థాపన చేస్తున్నాము. మనూరు కూడా తీసుకొని పెట్టుకుందాం. మీరు ఒకసారి వస్తే వాళ్ళకు కూడా తెలియజేద్దాం. కూడా మనకి ఇక ఆగస్టు సెప్టెంబర్ నుంచి మొదలవుతుంది ఉచిత ప్రయాణం ఉంది కదా. ఉచిత ప్రయాణానికి లైబ్రరీకి మీరు ఎస్సీ కాలనీలో ఒక రూమ్ చూస్తే లైబ్రరీ అమ్మటి ఇస్తాం. ఎస్సీ కాలనీలో ఒక ఇల్లు చూడండి, వాళ్ళ పేరు మీద పెడదాం, ఇబ్బంది లేదు.
మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి
నిజం గెలిచింది, న్యాయం నిలిచింది. ఈ యొక్క సందర్భంగా కోటప్ప కొండకు వెనక దానికి కారణం ఏంటంటే ఈ యొక్క గ్రామంలో గతంలో ముందుకు సాగేది పాలన, గత ఐదేళ్ళు వెనక్కి సాగింది. న్యాయం నాలుగు పాదాలు నడవలసిన అరవపల్లి గ్రామంలో న్యాయాన్ని ఒంటి పాదం మీద నడిపించారు. అటువంటి పాలన పోయి న్యాయం నాలుగు పాదాలు నడిపించే ప్రభుత్వం వస్తే ఈ విధంగా వెనక్కి నడుస్తామని మేము మొక్కుకోవడం జరిగింది, మొక్కున్నాము. దీని అంతటికీ కారకుడైన మన హిందువులందరికీ తెలుసు, ఆపద్ బాంధవుడు, అనాథ రక్షకుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అంటారు. ఈ మూడు పాత్రలు ఊహించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఆపదలో ఉండి ఉద్దానం కిడ్నీ బాధితులకి ఆపద్ బాంధవుడిలా, అనాథలైన ఆరు కోట్లకు పైనున్న ఆంధ్రుల పాలిట అనాథ రక్షకుడిగా, మూడు పార్టీలను ఏకం చేయడంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా ఈ మూడు పాత్రలు వహించి ఈ యొక్క విజయానికి కారకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి నోటితోటే అనుభవం కలిగిన నాయకుడితో మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించుకుందామని పలికించుకొని అనుభవం కలిగిన నాయకుడిని మనం ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టుకోవడం జరిగింది. ఎవరి సముచిత స్థానం వాళ్ళకు ఉంటది. కానీ పల్లెల్లో వాళ్ళకి కానీ మరి నా కెపాసిటీ సరిపోతే సరిపోదు.
కోల్పోయినా.
అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కోటప్ప కొండ దేవరా హరహర కోటప్ప కొండ దేవరా హరహర సిగపైన చందమామ వెలిగేటి వేలుప మా బ్రతుకు పండించి మమ్ములను కరుణించి మా గుండె గూటిలోని గుడి కట్టుకోవయ్యా కోటప్ప కొండ దేవరా హరహర కోటప్ప కొండ దేవరా. చిరుదివ్వె వెలిగించ నూనె బొట్టైన లేదు, నైవేద్యము నీకిడ మా చేత చిల్లి గవ్వలేదు. మాలేమి చూసి నువ్వు మమ్ముల కాదనబోకు, మాలేమి చూసి నువ్వు మమ్ముల కాదనబోకు, మా సామి నిన్నే మేము మా దిక్కని తలచినాము కోటప్ప కొండ దేవరా హరహర కోటప్ప కొండ దేవరా.
చూడగా మా ఇల్లు కష్టాలకు పుట్టినిల్లు, శాంతి సౌఖ్యాలు లేని బ్రతుకులకు మెట్టినిల్లు. మా ఇంటి ఇలవేల్ప మమ్మీ సడించబోకు, మా ఇంటి ఇలవేల్ప మమ్మీ సడించబోకు, మా కన్న తండ్రివి నీవేనని కొలిచినాము కోటప్ప కొండ దేవరా, హరహర కోటప్ప కొండ దేవరా. తేట తెల్లముగ నిన్ను తెలుసుకునే తెలివిలేని మూర్ఖ జనులము మేము జంగమయ్యా శివా. నీ కొండనెక్కి వచ్చి వేడుకుంటున్నాము, నీ కొండనెక్కి వచ్చి వేడుకుంటున్నాము, అన్నీ నువ్వే మాకని ఆశతో మ్రొక్కినాము కోటప్ప కొండ దేవరా, హరహర కోటప్ప కొండ దేవరా, హరహర. సిగపైన చందమామ వెలిగేటి వేలుప మా బ్రతుకు పం.
వేద్దాం. పెట్రోపాలెం మీద వెళ్ళే రోడ్డు కూడా కొత్త రోడ్డు వేద్దాం. అదే మన కాలువలు కలవట్లు కానీ ఇవన్నీ ఉంటే అన్ని కట్టిద్దాం దగ్గరుండి. మనం ఒక ఆరు నెలలు వెయిట్ చేస్తే అన్ని పూర్తి చేసుకుంటాం కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రి అయినా కానీ అన్ని అప్పుల్లో ఉంది ప్రభుత్వం. ప్రతి ఇంటికి నీళ్ల కుళాయి ఇస్తాము, పేదవాళ్ళకి రెండు సెంట్లు భూమి ఇస్తాము, నెలకి పదిహేను వందల రూపాయలు బ్యాంకులో జమ చేస్తారు ఆడబిడ్డలకి. మీరు అన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైతే దుర్మార్గులు వైసీపీ వాళ్ళు చేయలేని పనులు ఉన్నాయన్నీ మనం చేసి పెడదాము. అదేవిధంగా వైసీపీ వాళ్ళకు కూడా బుద్ధి చెబుదామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి అరవింద్ గారి నాయకత్వం.
స్కీమ్ ఉంది, ఆర్డబ్ల్యూ స్కీము మనకి రేపు గురువారం అట్లా శంకుస్థాపన చేస్తున్నాము. మనూరు కూడా తీసుకొని పెట్టుకుందాం. మీరు ఒకసారి వస్తే వాళ్ళకు కూడా తెలియజేద్దాం. కూడా మనకి ఇక ఆగస్టు సెప్టెంబర్ నుంచి మొదలవుతాయి.
నాన్న నేను అరవింద్ గారి దగ్గర ఉన్నాను.
ఉచిత ప్రయాణం ఉంది కదా, ఉచిత ప్రయాణానికి లైబ్రరీకి మీరు ఎస్సీ కాలనీలో ఒక రూమ్ చూస్తే లైబ్రరీ అమ్మటి ఇస్తాం.
కలుద్దాం నాన్న. చెప్పే చెప్పాను.
ఎస్సీ కాలనీలో ఇల్లు చూడండి, వాళ్ళ పేరు మీద పెడదాం, ఇబ్బంది లేదు.
నిజం గెలిచింది, న్యాయం నిలిచింది. ఈ యొక్క సందర్భంగా కోటప్ప కొండకు వెనక దానికి కారణం ఏంటంటే ఈ యొక్క గ్రామంలో గతంలో ముందుకు సాగేది పాలన, గత ఐదేళ్ళు వెనక్కి సాగింది. న్యాయం నాలుగు పాదాలు నడవలసిన అరవపల్లి గ్రామంలో న్యాయాన్ని ఒంటి పాదం మీద నడిపించారు. అటువంటి పాలన పోయి న్యాయం నాలుగు పాదాలు నడిపించే ప్రభుత్వం వస్తే ఈ విధంగా వెనక్కి నడుస్తామని మేము మొక్కుకోవడం జరిగింది, మొక్కున్నాము. దీని అంతటికీ కారకుడైన మన హిందువులందరికీ తెలుసు, ఆపద్ బాంధవుడు, అనాథ రక్షకుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అంటారు. ఈ మూడు పాత్రలు ఊహించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఆపదలో ఉండి ఉద్దానం కిడ్నీ బాధితులకి ఆపద్ బాంధవుడిలా, అనాథలైన ఆరు కోట్లకు పైనున్న ఆంధ్రుల పాలిట అనాథ రక్షకుడిగా, మూడు పార్టీలను ఏకం చేయడంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా ఈ మూడు పాత్రలు వహించి ఈ యొక్క విజయానికి కారకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి నోటితోటి అనుభవం కలిగిన నాయకుడితో మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించుకుందామని పలికించుకొని అనుభవం కలిగిన నాయకుడిని మనం ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టుకోవడం జరిగింది. ఎవరి సముచిత స్థానం వాళ్ళకు ఉంటుంది, కానీ పల్లెల్లో వాళ్ళకి కానీ మరి నా కెపాసిటీ సరిపోతే సరిపోదు.
పోయినా పోయినా చాలమ్మా.
ఒకసారి అమ్మా కొంచెం ఇలా రండి.
అమ్మ పక్కన నిలబడు.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం.
నాయకత్వం వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం. జై చంద్రవాడ, జై చంద్రవాడ, జై చంద్రవాడ. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై చంద్రవాడ, జై చంద్రవాడ. వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం,
చదలవాడ అరవింద్ బాబు గారి నాయకత్వం. జై చదలవాడ, జై చదలవాడ.
శక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాణమే. పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనగాడు మీ ఐకమత్య బలం సాటిలేనిది ఈనాడు. సింహాలై చూపాలిక పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించని భేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల తెలుగుదేశ పతాకం.